నేను ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నో ప్రయత్నాలు చేసినాను, రోడ్లు తెచ్చినాను, హైవేలు తెచ్చినాను, బీజాపూర్ హైవే, ఇక్కడ జియో ట్రిపుల్ వన్ వరకు పోరాడినాను. కానీ రైతుల కొరకైతే చేవెళ్ళ ప్రాంతం ఎత్తైన ప్రాంతం, ఇక్కడ సాగునీరు వచ్చుడు కష్టం. అయితే రైతులకు మెట్ట పంటలకు ఎన్నో బోర్డు పెట్టమని, మరి మెట్ట పంటలకు కేంద్ర ప్రభుత్వము మద్దతు పెంచమని కొంచెం పెంచిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి బోనస్ ఇవ్వాలి. అట్లనే తాండూరులో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలు అయితే మరీ అధ్వానంగా ఉన్నాయి. మన చేవెళ్ళ ప్రాంతాన్ని వెనకట్సంది అనేది ఏంటంటే ఇది దీపం చుట్టూన్న చీకటి అంటారు, హైదరాబాద్ చుట్టూన్న చీకటి. వీళ్ళు చేతకాకనా లేకుంటే తెలియకనా, చైతన్యం లేకనా, లేకుంటే చేయలేతేసిందా తెలియదు. కానీ ఇప్పుడు చూస్తే పక్కకే గండిపేట ఉంటుంది, ఇక్కడ దూపు అవుతుంటుంది. తాగుతందుకు నీళ్ళు లేరు, కరెంట్ కోతలు మొదలైనాయి. మొన్న మోడీ గారు ఇంత అప్పుల పాలైనా కూడా, హద్దులు దాటినా కూడా మోడీ గారు తొమ్మిది వేల కోట్లు అప్పించిండ్రు. అంటే రాజకీయాలకు పక్కకు పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజలకు ఇబ్బంది కాదు. అదే స్ఫూర్తితోటి ఈ ప్రభుత్వం కూడా ఎలక్షన్స్ అని కాక ఎలక్షన్ రాజకీయాలు చేయొద్దు, ఇప్పుడున్న కష్టాలు ఇమీడియట్లీ తీర్పాలని మేము కోరుతున్నాము. చేవెళ్ల.
మోడీ మళ్ళీ వస్తారు, konda vishweshwar reddy గెలుస్తారు.